బ్రో, నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు అధికారంలోకి?
టీడీపీ వస్తే బాగుంటుంది అనుకుంటాను.
అంటే జగన్ గారి పాలన బాగాలేదంటారా?
అంటే స్టడీస్ పరంగా అయితే ఓకే. ఈ పిల్లలకి ట్యాబ్లని అనవసరంగా మనీ వేస్ట్ చేస్తున్నారు, అది అనవసరం అని అనిపిస్తుంది. సో టీడీపీ వస్తే మనకి రాజధాని అవుతుంది కాబట్టి అక్కడ జాబ్స్ చేసుకునే వాళ్ళు ఆంధ్రాలో ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ కష్టపడి హాస్టల్కి ఇవన్నీ రూమ్ ఫీజు కట్టుకునే బదులు అక్కడే ఏదోటి జాబ్ వస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
మీరు అనుకుంటున్నారు. టీడీపీ జనసేన పొత్తు గురించి ఏమంటారు బ్రో, వాళ్ళిద్దరు కలిసి రావడం పట్ల?
టీడీపీ జనసేన అంటే ఇంకా వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ ఎలా ఉంటుందో మనకు తెలీదు. మనం మనం అనుకుంటాం, వాళ్ళు వాళ్ళు బాగుంటారు. ఇక్కడ పార్టీల దగ్గరకు వచ్చేసరికి ఫైట్స్ అవుతూ ఉంటాయి, రివెంజ్ అని అది అని అంతే.
సరే బ్రో, ఒకవేళ ఇప్పుడు ఏముంది, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే అక్కడ అమరావతి డెవలప్మెంట్ కానీ, రోడ్లు కానీ, ఇంకా పోలవరం కానీ ఇవన్నీ కంప్లీట్ చేస్తారని నమ్మకం ఉందా?
ఆ, చేస్తారని నమ్మకం ఉంది బ్రో.
చంద్రబాబు నాయుడుకి అవకాశం ఇచ్చాము, జగన్కి అవకాశం ఇచ్చాము, మరి పవన్ కళ్యాణ్ గారిని గవర్నమెంట్ ఒకసారి చూడొచ్చు అనుకోవచ్చా ప్రజలు?
పవన్ కళ్యాణ్ కంటే మొన్న ఈ తెలంగాణలో జరిగాయి కదా ఓట్స్, ఆయనకి చాలా తక్కువ వచ్చాయంట ఓట్స్. ఇంకా వాళ్ళిద్దరు పోటీ పడి వస్తే ఇంకా అక్కడ ఆయనకేమొస్తాయని ఓట్లు షూర్.
అంటే తెలంగాణలో ఓడిపోయారు కదా, ఆంధ్రాలో కూడా సేమ్ ఇదే రిపీట్ అయ్యే ఛాన్స్ ఉంది అనుకోవచ్చా?
ఇక్కడ అక్కడ పోటీ చేసిన తర్వాత ఫ్యాన్స్ ఫాలోయింగ్ బాగానే ఉంటుంది. ఎలక్షన్స్ వచ్చేదాకా వాళ్ళకి ఎవరు ఓట్ వేయలేరు అంతే.
ఇప్పుడు ఫైనల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ పార్టీ వస్తే బాగుంటుంది ఆంధ్రాలో?
టీడీపీ అనుకుంటున్నాను bro.
Okay, thanks bro.
Welcome.
చెప్పండి.
Bro, next ఆంధ్రాలో ఎన్నికలు రాబోతున్నాయి, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది?
నెక్స్ట్ చంద్రబాబు వస్తే బాగుంటుంది అనుకుంటున్నా. ప్రె ప్రజెంట్ అయితే జగన్ అంతగా ఏం డెవలప్మెంట్ లేదు. ఎలా అయితే చూసాం కదా, ఓటు వేసాం కూడా, డెవలప్మెంట్ అయితే ఏం లేదు.
డెవలప్మెంట్ ఎక్కువ సంక్షేమ పథకాలు, నవరత్నాలు ఇవన్నీ ఇస్తున్నట్టు ప్రజలకు అందుతున్నాయి అంటున్నారు కదా, దానికి ఏమంటారు?
కొందరికి అందుతున్నాయి, కొందరికి అందడం లేదు, అంతే అది. ఇంకా కొందరికి అమ్మఒడి ఇవ్వడం, కొందరికి అందుతే, కొందరికి కొందరికి యూజ్ ఉంది, కొందరికి యూజ్ లేదనమాట. ప్రజెంట్ గవర్నమెంట్ అయితే బాగాలేదు ఆంధ్రాలో.
అంటే చంద్రబాబు ఎందుకు రావాలనుకుంటున్నారు?
చంద్రబాబు వస్తే ఏమైనా కొద్దిగా డెవలప్మెంట్ చేస్తారని అనుకుంటున్నాం అంతే. యువతకి ఏమైనా జాబ్స్ రావడం కానీ, ఏమైనా కంపెనీస్ తీసుకురావడం కానీ అట్లా ఏమైనా చేస్తారని అనుకుంటున్నాను.
చంద్రబాబు నాయుడు కూడా పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి రాబోతున్నారు పొత్తు పెట్టుకొని, మరి విజయం సాధించే అవకాశం ఉందా వాళ్ళిద్దరు?
ఎయిటీ పర్సెంట్ అయితే సాధించవచ్చు, ఇంకా మిగతా ట్వంటీ పర్సెంట్ చెప్పలేము. అది based on our A P people. Okay sir.
అంటే వాళ్ళిద్దరు సింగిల్గా పోటీ చేస్తే అంటే జగన్ని ఢీకొనే సత్తా లేదనుకోవచ్చా?
మ్యాక్సిమం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది వాళ్ళ పాలిటిక్స్ని బట్టి ఉంటుంది. అది మాకైతే అంతగా తెలియదు.
సరే, ఇప్పుడు ప్రజెంట్ ఏపీ అప్పుల్లో ఎక్కువ ఉంది. సో ఈ టైంలో అమరావతి కానీ, పోలవరం కానీ, రోడ్స్ కానీ ఇవన్నీ డెవలప్ చేస్తారా చంద్రబాబు వస్తే?
చేయొచ్చు. ఎలా అంటే అంటే చంద్రబాబు దగ్గర కూడా ఫండ్స్ లేవని అన్నారు ఒకసారి. వాళ్ళు కూడా ఫండ్స్ కోసం వెయిట్ చేయాలి కదా. వస్తే చేయొచ్చు, చేయకపోవచ్చు. చేస్తేనే మ్యాక్సిమం చేస్తారని అనుకుంటున్నాము, చేస్తేనే మంచిది.
పవన్ కళ్యాణ్, చంద్రబాబు వాళ్ళ పొత్తు విజయం సాధిస్తే సీఎం క్యాండిడేట్ ఎవరైతే బాగుంటుంది?
చంద్రబాబు అయితే సీఎం.
చంద్రబాబు. ఎందుకు చంద్రబాబు అనుకుంటున్నారు?
చంద్రబాబు ఇప్పుడు మనకి ఇక్కడ హైదరాబాద్కి మొత్తం ఎక్కువ తెచ్చింది చంద్రబాబు, డెవలప్మెంట్ చేసింది చంద్రబాబే.
ఓకే.
రీసెంట్గా కేటీఆర్, కేసీఆర్ వాళ్ళు వాళ్ళు కూడా డెవలప్ చేశారు కాదని కాదు, కానీ ఫస్ట్ ఇంతకుముందు చేసింది కూడా ఎక్కువ చంద్రబాబే. ఇంకా అలానే మనకి ఏపీకి ఇంకోసారి వస్తే ఏమైనా డెవలప్మెంట్ చేసి ఏమైనా కంపెనీస్ అలా తీసుకొస్తారని నేను అనుకుంటున్నాను.
మీరు అనుకుంటున్నారు.
అంతే.
ఫైనల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ పార్టీ రాబోతుంది ఏపీలో?
నేనైతే ఎగ్జాక్ట్గా చెప్పలేను, కానీ టీడీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.